మీరు అన్నట్లుగానే, మీరు ఆరోపిస్తున్నట్లుగానే పాపిరెడ్డిపల్లిలో కురబా లింగయ్యను పరిటాల సునీత వర్గమే చంపింది, చంపించింది అనుకుందాం కాసేపటికి.
పరిటాల సునీత కుటుంబమే చంపింది.
వాళ్ళే చంపారు.
ఎస్, ఆమె స్వయంగా ఆమె తమ్ముడు చంపాడు.
ఓకే, రైట్. పరిటాల సుని
ఆయనే అక్యూజ్డ్ నెంబర్ వన్ అందులో, ఏ వన్ ముద్దాయి.
సార్ ఓకే, పరిటాల సునీత తమ్ముడే చంపాడు అని అనుకుందాం. I'm asking you very straightly Prakash Reddy గారు, మీ చేతులకు అసలు ఎలాంటి నెత్తుటి మరకలు లేవా? అంటలేదా? ఫ్యాక్షన్ చరిత్ర మీకు అసలు లేదా?
రెండు వేల ఏడు రెండు వేల ఏడు ఎనిమిది కాలం నుండి మేము నేను రాజకీయాల్లోకి వచ్చే సమయం నుండి అప్పటి నుండి సేవా కార్యక్రమాలతోనే నా ప్రజా జీవితం ప్రారంభమైంది. రైతులకు ఉచిత బోర్లు, ఉచిత గొర్రెల పంపిణీ కార్యక్రమం, గేదెల పంపిణీ కార్యక్రమంతోనే నా రాజకీయ జీవితం మొదలైంది. పేరూరు డ్యాంకు నీళ్లు తీసుకొని రావాలని పేరూరు జలసాధన సమితిని ఏర్పాటు చేసి పోరాటాలతోనే నేను ప్రజా జీవితంలోకి వచ్చాను. ఆ రోజుల్లో డీలిమిటేషన్ జరగలేదు. పెనుగొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామగిరి మండలం నుంచి ఈ సేవా కార్యక్రమాలు చేశాను. తర్వాత డీలిమిటేషన్ జరిగి ఆ మండలాలు మా రాప్తాడు నియోజకవర్గంగా ఏర్పడడంతో, మా సొంత మండలం ఆత్మకూరుతో కలిపి రాప్తాడు నియోజకవర్గంగా ఏర్పడ ఏర్పడడంతో రాజశేఖర రెడ్డి గారు పిలిచి సీట్ ఇచ్చారు. ఫ్యాక్షన్ కుటుంబాలకు దూరంగా ఉండమన్నారు, ఫ్యాక్షన్కు దూరంగా ఉండమన్నారు, మంచి పేరు తెచ్చుకో, ఇటువంటి కార్యక్రమాలు కొనసాగించు, నా అండదండలు ఉంటాయని ఆయన భరోసా ఇచ్చి సలహా ఇచ్చి రాజకీయ జీవితాన్ని ప్రసాదించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా నా మీద ఒక్క ఆరోపణ, నేను ఒకరిని కొట్టించానని కానీ, లేదా ఒక దాడి చేయించానని కానీ, ఒక క్రైమ్ చేయించానని, లేదా ఒక మర్డర్ చేయించానని కానీ ఎక్కడ కానీ ఒక్క ఆరోపణ కూడా నా మీద లేదే.
నమ్మొచ్చా?
నా మీద పెట్టిన కేసులన్నీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనూ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో ఇప్పుడున్న కాలంలో టోటల్గా అన్నీ కూడా పోలీసు వర్గాలు పెట్టిన కేసులే.